ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు సోమవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ నెగిటివ్లో ఉంది, ఇన్ఫోసిస్ నెగిటివ్గా క్లోజ్ అవగా విప్రో ఫ్లాట్గా క్లోజ్ అయింది. I C I C I bank, H D F C bank A D Rs వచ్చేసరికి పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఏడిఆర్స్ నుంచి మనకి మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే media, pharma, energy of course అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అవగా ఇవి మాత్రం హెవీగా సెల్లింగ్ అనేది జరిగినట్టు తెలుస్తూ ఉంది. I T, service sector, F M C G కొద్దిగా లీస్ట్గా ఇంపాక్ట్ అయిందని చెప్పేసి తెలుస్తూ ఉంది. గ్లోబల్గా ఇండిసెస్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, రష్యా నెగిటివ్గా ఉంది, ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో కనిపిస్తూ ఉంది. ఇక చైనాకు సంబంధించిన ఏ ఫిఫ్టీ ఫీచర్స్ నెగిటివ్గా ఉన్నాయి, ఫ్రాన్స్, లండన్ నెగిటివ్గా క్లోజ్ అవగా యూరోప్ ఫ్లాట్గా ఉంది. ముఖ్యంగా Dow Jones industrial average futures కానీ యూఎస్ ఫైవ్ హండ్రెడ్స్ మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి అయితే స్లైట్ బుల్లిష్లో ట్రేడ్ అవుతున్నాయి. జర్మన్ కూడా పాజిటివ్గా ఉంది, హాంకాంగ్కి సంబంధించిన ఫీచర్స్ కూడా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనకి పాజిటివ్ సెంటిమెంట్ అంత సిగ్నిఫికెంట్గా అయితే కనిపించట్లేదు. ఇక యూఎస్కి సంబంధించిన డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ముప్పై కంపెనీలు అనేది మనం పరిశీలన చేసినట్టయితే Procter and Gamble, Intel, Amazon అనేది మనకి నెగిటివ్లో క్లోజ్ అవగా ఇక టాప్ గెయినర్స్లో గోల్డ్మెన్ షాక్స్, సిస్కో, యాపిల్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఉన్న కంపెనీల్లో ఎక్కువగా సెల్లింగ్ సైడే నంబర్ అనేది ఉన్నట్టు తెలుస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలించినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. యూఎస్ మార్కెట్స్కి హాలిడే ఉందనుకుంటా, I think Washington birthday సందర్భంగా. ఇక జపాన్కి సంబంధించిన జీడిపి అంటే క్యూ ఫోర్ది ప్రిలిమినరీ డేటా అయితే రిలీజ్ చేశారు. ఇది ఫోర్కాస్ట్ చేసిందేమో జీరో పాయింట్ త్రీ ఉంటుందని చెప్పేసి, but zero point seven percent అనేది రావడం జరిగింది కాబట్టి ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఎకనామిక్ క్యాలెండర్ ఇండియాకి సంబంధించింది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున అయితే ఎటువంటి ఈవెంట్స్ కనిపించట్లేదు. ఈ రోజున మనకి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్కి సంబంధించిన డేటా రిలీజ్ అవుతుంది. ఇంపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ డేటా వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మేజర్గా డాడ్జ్ అంటే ఫ్రెండ్స్ ఇది ఎన్జిఓ అనమాట, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. వీళ్ళు జనరల్గా ఏంటంటే కొన్ని కంట్రీస్లో కొంత అమౌంట్ అనేది స్పెండ్ చేస్తారు, మేజర్గా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ మీద. అయితే ఎలన్ మస్క్ గారు ఏంటంటే ఈ ఫండ్ అనేది క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పేసి ఇండియా కూడా నేమ్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. అయితే ప్రైమ్ మినిస్టర్ గారి పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్ సంజీవ్ సాన్యాల్ గారు ఏంటంటే ఈ ఫండ్ అనేది ఎవరికి వెళ్ళింది, దీనివల్ల ఎవరు లబ్ధి పొందారనేది మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, ఇది బిగ్గెస్ట్ స్కామ్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఒక రకంగా ఏంటంటే ఈ యొక్క పొలిటికల్ అపోజిషన్ వాళ్ళకి హెల్ప్ చేశారు అంటే కాంగ్రెస్ వాళ్ళకి అని చెప్పేసి వీళ్ళైతే ప్రస్తుతం క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. ఇక ఢిల్లీలో ఈరోజు ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఎర్త్క్వేక్ అనేది రావడం జరిగిందని చెప్పేసి అప్డేట్ అయింది.
రిక్టర్ స్కేల్ మీద దాని యొక్క రీడింగ్ అనేది ఫోర్ అనేది చూపించడం జరిగింది. ప్రస్తుతానికి దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకి ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఇక యూఎస్ స్టాక్ ఫ్యూచర్స్ అనేది ఫ్లాట్గా అయితే క్లోజ్ అయినాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రంప్ టారిఫ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంట్రెస్ట్ రేట్ ఏ విధంగా ఉంది, దాన్ని అయితే అందరూ కూడా క్లియర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇక రిజల్ట్స్ చూసుకున్నట్టయితే ఎఫ్ అండ్ ఓలో ఏబీబీ అనే కంపెనీ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తుంది. దాంట్లో మనం మూమెంటం అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయాయి. దీపక్ నైట్రేట్ అనేది కనిపిస్తూ ఉంది. ప్రాబ్లీ హిందూ కాపర్, బంధన్ బ్యాంక్ కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ప్రీవియస్గా మనం చూసుకున్నట్టయితే బ్యాన్ లిస్టులు ఎక్కువగా ఉండేవి, ఈసారి చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో ప్రీవియస్గా ఏంటంటే బాయ్ చేసి హెడ్జింగ్ అట్లా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు, అది తగ్గించారేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఓవరాల్గా బేరిష్ ట్రెండ్లో మార్కెట్ నడుస్తూ ఉంది కాబట్టి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే Britannia, Nestle India, I C I C I bank, T C S, Infosys గ్రీన్లో క్లోజ్ అవ్వగా B E L, Adani ports, Eicher Motors, Hero Motor Corp, of course చాలా కంపెనీలు ఏంటంటే సిగ్నిఫికెంట్ నెగిటివ్లు అయితే క్లోజ్ అయినాయి. సో ఎటువంటి కంపెనీలు కూడా లాంగ్ బిల్డప్ కానీ ఎటువంటి కంపెనీలు కూడా షార్ట్ కవరింగ్ కానీ జరగట్లేదు. టాప్ సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ విషయానికి వచ్చేసరికి Deepak Nitrite, Kalyan Jewellers, J S W Energy, Glenmark, Sona Comstar అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది మణప్పురంలో, ఎస్ఆర్ఎఫ్, ట్రెంట్, చంబల్ ఫర్టిలైజర్స్, లోధాలో కనిపిస్తూ ఉంది. ఇక టోటల్గా ఏ విధంగా ఉంది అనేది ఓపెన్ ఇంట్రెస్ట్ అండ్ ప్రైస్ మనం చూసుకున్నట్టయితే short side sixty nine percent, long side ten percent, significant longs zero percent, significant short twenty percent అనేది కనిపిస్తుంది. అనే బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే మార్కెట్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉన్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నట్టయితే మొన్నటి రోజున ప్రైస్ అయితే డ్రాప్ అయింది. ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రైస్ ప్రకారం ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే మార్కెట్ ఇంకా కిందకి వెళుతుందేమో అని ఎక్స్పెక్టెంతో ఎక్స్పెక్టేషన్స్తో షార్ట్ అనేది చేసినట్టు అర్థం చేసుకోవచ్చు. ఈ రోజున మనకి ఎటువంటి ఎక్స్పైరీలు అయితే లేవు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్ స్టాక్స్లో బేరిష్ పొజిషన్స్ క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. ప్రొపరేటరీ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ విషయానికి వచ్చేసరికి డెఫినెట్గా డిఐఎస్ క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. అట్ the same time ఏంటంటే చాలామంది హెడ్జింగ్ అనేది తీసుకుంటున్నారు వయా షార్టింగ్ ఫీచర్స్ అని చెప్పేసి తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో డిఐఎస్ క్యాష్ మార్కెట్లో బాయింగ్ జరుగుతుంది, ఆ నంబర్స్ అనేది పాజిటివ్గా ఉంటున్నాయి. బట్ స్టాక్ ఫీచర్స్ ఏంటంటే మనకి నెగిటివ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ ఈరోజు కూడా నిన్న మొన్నటి రోజు కూడా ఏంటంటే స్టాక్ ఫీచర్స్లో బేరిష్ పొజిషన్స్ ఉన్నాయి, స్టాక్స్లో మాత్రం బుల్లిష్ పొజిషన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ మొత్తం మీద నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు అయితే క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ నాలుగు వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసి సపోర్ట్ అయితే చేశారు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు మైల్డ్లీ గ్యాప్ అప్ అయితే అయింది ఫ్రెండ్స్. ఎనీహౌ మనకి డౌన్ సైడ్ సిగ్నిఫికెంట్గా ఇరవై రెండు వేల ఆరు వందల తొంభై మూడు అనేది కనిపిస్తుంది నిఫ్టీలో. ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ వచ్చేసరికి ఇరవై మూడు వేల ఎనభై ఆరు అనేది కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి డెబ్బై ఆరు వేల మూడు వందల ఐదు ఇమీడియట్గా మనకి మేజర్ రెసిస్టెన్స్, డెబ్బై ఐదు వేల తొంభై ఐదు ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీలో నలభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై లేదా నలభై తొమ్మిది వేల ఐదు వందలు అనేది రౌండ్ నెంబర్ మనం వాచ్ చేయాలి. ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి నలభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు అనేది కనిపిస్తుంది.
ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే పాయింట్ ఫోర్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఇండియన్ మార్కెట్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అయితే ప్రస్తుతానికి కొద్దిగా సైడ్ వేస్లో ఉన్నాయి. బట్ ఓవరాల్ పిక్చర్ ఏంటంటే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర అయితే ట్రేడ్ అవుతున్నాయి. డాలర్ అనేది డాలర్ ఇండెక్స్ అనేది వీక్ అవుతుంది. Probably Indian rupee and other currencies కొద్దిగా బౌన్స్ అవ్వడానికి ఆస్కారం ఉంది. నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు దగ్గర. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా బులిష్గా కనిపిస్తుంది యాజ్ కంపేర్ టు నిఫ్టీ. నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు దగ్గర మంచి సపోర్ట్ అయితే తీసుకుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా మనకి ఒక సపోర్ట్ ఉంది డెబ్బై ఐదు వేల మూడు వందల డెబ్బై మూడు దగ్గర. ఆ లెవెల్ దగ్గర నుంచి మళ్ళీ అగైన్ బౌన్స్ అనేది జరిగింది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ప్రస్తుతానికి ఇరవై ఏడు పాయింట్లు అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్ మనకి ప్రీవియస్గా ఏంటంటే మార్కెట్ ఇక్కడ క్లోజ్ అయింది. బట్ గ్యాప్ డౌన్ జరిగి ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో సపోర్ట్ దాకా గ్యాప్ డౌన్ జరిగి అక్కడ నుంచి బౌన్స్ అనేది కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికి ఇరవై ఎనిమిది పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఎనీహౌ ఎంత డిఫరెన్స్ ఉందనేది చూస్తే ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు దగ్గర అయితే క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక ముప్పై ఐదు పాయింట్లు అయితే స్టిల్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. మనం based on the GIFT Nifty ఒక స్మాల్ గ్యాప్ డౌన్ లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. Alembic Pharma, B H L, Zydus Life, Zen Technologies, Ajax Engineering, Utkarsh, S F B, Glenmark అనేది వీటిలో మొమెంటం అనేది మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ ఏం చెప్తుంది అనేది మనం తీసుకున్నట్లయితే బ్యాంక్ నిఫ్టీ అనేది స్ట్రాంగ్ సెల్ అడ్వైజ్ చేస్తుంది. డైలీ టైం ఫ్రేమ్లో లోవర్ టైం ఫ్రేమ్స్ ఏంటంటే కొద్దిగా సైడ్ వేస్ అనేది చూపిస్తుంది. నిఫ్టీ ఫిఫ్టీ అనేది చూసుకున్నట్లయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సైడ్ వేస్ అనేది చూపిస్తుంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికైతే స్లైట్ గ్యాప్ డౌన్ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎనీహౌ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ దగ్గర ఉన్నాం కాబట్టి మనం వెయిట్ అండ్ వాచ్ సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. సో దానికి తగ్గట్టు ఒకవేళ బ్రేక్ డౌన్ జరిగితే కూడా సిగ్నిఫికెంట్గా డ్రాప్ జరిగే అవకాశం ఉంది. ఒకవేళ రైజ్ అయినా సరే హయ్యర్ ప్రైసెస్ దగ్గర సెల్లర్స్ కూడా ఉండటానికి కూడా స్కోప్ కనిపిస్తుంది. సో దానికి తగ్గట్టు మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకుంటే బాగుంటుంది. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.